ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. మనకి రాబోయేది ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతం కదండి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే మనము ఎలా సిద్ధం చేసుకోవాలి, మూడు రోజుల క్రితం నుంచే మనము ఏ ఏ సామాన్లు కొనుక్కోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫుల్ సామాగ్రి అనేది ఇక్కడ నేను చూపిస్తానండి. ఏదైనా మిస్ అయితే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. అలాగే నేను కొనుక్కున్నానండి, కొన్ని బంగారపు వస్తువులు కొన్నాను, అది నేను చివరిలో మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముందుగా మనకి లక్ష్మీ అమ్మవారి ఫోటో అయితే ఒకటి ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర లేకపోతే అమ్మవారు ఏనుగులతో, అంటే ఏనుగులు రెండు వైపులా అమ్మవారికి కలశాలతో అభిషేకం చేసినట్టుగా, పచ్చ చీర అమ్మవారు కూర్చున్నట్టుగా ఈ ఇలాంటి ఫోటో అయితే తీసుకోండి. ఆ తర్వాత ఏ పూజకైనా సరే మనం ముందుగా పసుపు కుంకుమ అయితే మనకు కావాలి కదా. ఎక్కువగా వరలక్ష్మి వ్రతానికి పసుపు ఎక్కువగా కావాలి, ఎందుకంటే ముత్తైదులకి రాస్తాము, పీటలకు రాస్తాము, గౌరీదేవులకి చేస్తాము, అందుకే ఎక్కువ పసుపు కావాలండి. ఆ తర్వాత కుంకుమ అండి, ఈ రెండు అయితే తప్పనిసరి. ఆ తర్వాత వ్రతాలు, పూజలు, పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద వ్రతాలు చేసేటప్పుడు మనకి కొంచెం దివ్వకుందులు అనేవి కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. ఇలా అయితే తీసుకోవాలి. ఆ తర్వాత దీపారాధనకి నువ్వుల నూనె అండి, పూజ నువ్వుల నూనె అండి. ఆ తర్వాత ఆవు నెయ్యి అండి, ఇది దీపానికి మనం వాడుకోవాలి. సపరేట్గా ప్రసాదాలకి ఆవు నెయ్యి అనేది కొంచెం తెచ్చుకోవాలన్నమాట, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ ఒత్తులండి, మామూలు డైలీ వేర్ ఒత్తులు. ఆ తర్వాత ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారు పూజకి మాత్రం తామర ఒత్తి మాత్రము మనం మామూలు ఒత్తులో కలిపి తామర ఒత్తు మాత్రము ఖచ్చితంగా కామాక్షి దీపంలో కానీ, మామూలు రెండు దీపాలు పెడతాం కదా, ఆ దీపాల్లో కానీ మనం పెట్టుకోవాలి. ఆ తర్వాత కర్పూరం అనమాట. ఇంకొకటి మనము కల కలశానికి మనము తాలిబొట్టు కట్టడానికి, ఆ తర్వాతే ముత్తైదులకి తార తోరణాలు కట్టుకోవడానికి దారపు రీలు ఒకటి ఉండాలండి. ఆ తర్వాత ఖచ్చితంగా మనకి కావలసినవి తాంబూలాల్లో పెట్టవలసినవి తమలపాకులు అనమాట. తమలపాకులతో పాటు ఇక్కడ ఒక్కలు కూడా. ఇవన్నీ మనము మూడు రోజులు నాలుగు రోజుల ముందు నుంచే మనము ఒక్కొక్కటి తెచ్చుకోవాలి. అన్నీ తెచ్చుకోలేం కదా, మనకి కష్టమవుతుంది. అందుకోసం మనం ఒక్కొక్కటి తెచ్చుకోవాలన్నమాట. ఇక్కడ మనం తాంబూలంలో పెట్టడానికి పసుపు కుంకుమ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. ఆ తర్వాత మంచి సెంటెడ్ పూజ అంటే సెంటెడ్ మనకి అగరబత్తులు ఉంటాయి కదండి, అవి అయితే తెచ్చుకోండి. ఆ రోజంతా కొంచెం కాస్ట్ పెట్టైనా సరే మంచి అగరబత్తులు తెచ్చుకోండి, మంచి స్మెల్ వచ్చేది. నేనైతే తిరుపతి నుంచి ధూప్ టిక్స్ను అగరబత్తులు తెచ్చుకున్నాను. ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టడానికి ఒకటైతే మన దగ్గరే పెట్టుకోవాలి. పూజ దగ్గర అన్నీ పెట్టుకొని లెగకంట పదే పదే లెగకంట మనం అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత కలసంకి ఏర్పాటు చేసుకోనికి రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, అలాగే వెండి చెంబు కానీ పెట్టండి. స్టీల్ చెంబు పెట్టొద్దు. ఇగోండి కలసం అయితే అక్కడ పెట్టాను, కలసానికి చెంబు పెట్టాను. ఆ తర్వాత అమ్మవారికి అలంకరించుకోవడానికి నా దగ్గర ఎప్పటి నుంచో కొన్నానండి ప్రతిమ, వెండి ప్రతిమ. అమ్మవారికి నేను కలశానికే పూజ చేస్తానన్నమాట. కలసానికే మేము రూపు అన్నీ వేస్తాము, నగలు అన్నీ. అలంకరణ కోసము మామూలుగా అమ్మవారికి ఒక దగ్గర పీట పైన కూర్చుని పెడతానమాట. ఆ తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మనము హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెమండి. ఇవి ఖచ్చితంగా బేసిక్ అన్నీ ఉండాలన్నమాట. ఆ తర్వాత మనకి ఫ్రూట్స్ మీకు ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్ని ఫ్రూట్స్ పెట్టుకోండి. మీ స్తోమత పెట్టి పెట్టుకోండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ, అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టము, జామకాయ అంటే చాలా ఇష్టము, అలాగే అరటిపళ్ళు, ఆ తర్వాత సీతాఫలం పళ్ళు, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ పెట్టాలి. మీకు నచ్చితే, మీకు స్తోమత ఉంటే ఒక ఐదు రకాల పళ్ళు పెట్టుకోండి, చాలా మంచిది. రెండు కొబ్బరికాయలు ఉండాలండి. కలశం మీదకి ఒకటి, మనం అమ్మవారికి సమర్పించడానికి ఒకటి అనమాట. ఆ తర్వాత డజన్ అంటిపళ్ళు కానీ రెండు డజన్ అంటిపళ్ళు కానీ తెచ్చుకోండి. అమ్మవారికి పెట్టాలి అరటిపళ్ళు, అలాగే తాంబూలంలో ఇవ్వడానికి పెట్టాలన్నమాట. ఆ తర్వాత గాజులండి, గాజులు కూడా మీరు చక్కగా తెచ్చుకోండి. గాజులు కూడా తెచ్చుకొని ముత్తైదులకి ఆరేసి గాజులు పెడితే చాలా మంచిది. మళ్ళీ కలశానికి వేసుకోవాలి, మనం వేసుకోవాలి, అమ్మవారికి మళ్ళీ చీరతో పాటు గాజులు పెట్టాలి. ఆ తర్వాత మీ స్తోమత బట్టి అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత ముత్తైదులకి మనము జాకెట్ పీసెస్ ఇస్తాం కదా, మీకు చెప్పాను కదా, మంచి జాకెట్ పీసులు ఇవ్వండి ముగ్గురికైనా ఐదుగురికైనా అని జాకెట్ పీసులు అయితే తెచ్చుకోవాలన్నమాట. కలసానికి ఎరుపు ముక్క అనేది తెచ్చుకున్నాను నేను, ఓకేనా. ఆ తర్వాత మనకి ద్వారబంధాలకి బంతి పువ్వులు అయితే తీసుకురావాలి ఫ్రెండ్స్, ఓకేనా. విడిగా తెచ్చినా పర్వాలేదు, మామూలుగా తెచ్చినా పర్వాలేదు, నాకు టైం లేదు కాబట్టి నేను ఇలా తెచ్చుకున్నాను. అమ్మవారికి ఖచ్చితంగా మంచి శారీ అనమాట, మీ స్తోమత బట్టి శారీ. ఇగోండి ఈ శారీ అయితే నేను అమ్మవారికి తీసుకున్నానండి. చాలామంది శారీ అలా చూపిస్తారు, అలా కాకుండా అమ్మవారికి శారీతో పాటు ఒక బ్లౌజ్ కూడా పెట్టాలి. దానిపైన పెట్టిన తర్వాత అమ్మవారికి నిండు పళ్ళ ఫలదానం ఇవ్వాలి. తమలపాకులు రెండు పెట్టాలి, రెండు అరటిపళ్ళు కానీ, ఆకు చెక్క, తర్వాత తాంబూలము అన్నీ పెట్టుకోవాలి. ఇక్కడ ఖజానాలో నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి, మీకు లాస్ట్లో చూపిస్తాను. అయితే ఇంకొక విషయం మీకు ఇక్కడ మర్చిపోయానండి, తాంబూలంకి మనం సెలగలు కూడా పెట్టాలి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను మీకు. సెలగలు కూడా ముందు రోజు తెచ్చుకోండి. తెచ్చుకొని ముందు రోజు కొంచెం పసుపు వేసుకొని నానబెట్టుకోండి. అవి ముత్తైదులకి ఇవ్వాలన్నమాట. నేనైతే ముత్తైదులకి సెలగలు, రెండు అరటిపళ్ళు, ఆకు చెక్క, ఒక ఏంటది జాకెట్ పీస్ ఇస్తానండి. నేను ఎటువంటి ప్రమోషన్ సారీ అండి, ఎటువంటి రిటర్న్ గిఫ్ట్స్ ఏమీ ఇవ్వనమాట. నేను ఇలాగే చేసుకుంటాను అనమాట. ఆ తర్వాత కథ బుక్ కూడా నేను ఇక్కడ చూపించడం మర్చిపోయానండి. తర్వాత నాకు గుర్తొచ్చింది. కథ బుక్ ఒకటి, వరలక్ష్మి వ్రతం బుక్ అనేది ఒకటి ఉంటుంది. ఆ తర్వాత రెండు పీటలు అయితే ఖచ్చితంగా ఉండాలి అమ్మవారికి కూర్చుని పెట్టుకోవడానికి, ఇంకా కలశం ఒకటి పెట్టుకోవడానికి, కింద చాప వేసుకోవాలండి. ఆ తర్వాత మామిడాకులు, ఇవి అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇవి ఉంటే సరిపోతుందనమాట. హ్యాపీగా ఇటు
ఇవి ఉంటే హ్యాపీగా పూజ చేసుకోవచ్చండి, ఎటువంటి ఆడంబరం లేకుండా. నేను నా దగ్గర నల్లపూసలు ఉండేయండి, రెగ్యులర్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది. అది ఈ మధ్యన పెరిగిపోయేవండి, అంటే కొంచెం క్రాక్ అయ్యేవన్నమాట. అందుకోసం ఆ నల్లపూసలు ఇచ్చి ఈ నల్లపూసలు అయితే తీసుకున్నానండి. కొంచెం అమౌంట్ వచ్చింది యూట్యూబ్ నుంచి శాలరీ, అవి కొంచెం పే చేసి ఇవైతే ఈ నల్లపూసలు అయితే ఇచ్చేసి నల్లపూసలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకేదైనా మర్చిపోతే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. రేపైతే.
అమ్మవారికి ఒక రూపాయి అయితే తీసుకున్నానండి. ఎటువంటి ఆడంబరం లేకుండా సింపుల్గా అమ్మవారికి అయితే రేపైతే వరలక్ష్మి వ్రతం అనేది చేసుకుంటానండి. ఓకేనా? రేపు పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు అప్లోడ్ చేస్తాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా.